కలకత్తా పీజీ సెకండియర్ మెడికల్ విద్యార్థి వైద్యురాలిపై అత్యాచారం, హత్యను ఖండించిన PDSU ఉమ్మడి కరీంనగర్ జిల్లా కమిటీ నిందితులను కఠినంగా శిక్షించాలి. PDSU ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు అంగడి కుమార్ ఈ సందర్భంగా PDSU ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు అంగడి కుమార్ మాట్లాడుతూ, మహిళా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో మహిళలకు భద్రత కరువైపోయింది. పూర్తి బాధ్యతగా రాష్ట్రం ప్రభుత్వం తీసుకొని దర్యాప్తును వేగవంతం చేసి నిందితులకు మరణశిక్ష పడే విధంగా చేయాలి. కలకత్తా ఆర్జీకార్ మెడికల్ కాలేజ్ వైద్యశాల ప్రభుత్వ హాస్పిటల్లో సీసీ కెమెరాలు పనిచేయడం లేదు. ఎంతో నిర్లక్ష్యంగా ఉందో పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం కనిపిస్తుంది. మహిళలకు దేశవ్యాప్తంగా చిన్నపిల్లల నుండి మొదలు పెడితే పండు ముసలి వాళ్ళ వరకు అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నాయి. భద్రత విషయంలో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు మొద్దు నిద్రపోతున్నాయి. మనం ఓటు వేసి గెలిపిస్తే మనకు భద్రత లేకుండా చూస్తున్న రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు వాళ్ళకి జెడ్ సెక్యూరిటీ, ఇతర పెద్ద పెద్ద సెక్యూరిటీలు పెట్టుకొని సందర్శిస్తారు. ఈ అత్యాచారం, హత్య వెనుక ఎవరెవరున్నారో బహిర్గతం చేయాలి అంటున్నారు.
అది ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని యొక్క పూర్తి నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అలాగే ఆర్జీఆర్ మెడికల్ సూపరింటెండెంట్ పైన, అలాగే ఆ స్టాఫ్ సిబ్బంది పైన, అక్కడ విధులలో ఉన్నటువంటి డాక్టర్ల పైన, పోలీస్ సిబ్బంది పైన కూడా సమగ్రంగా విచారణ చేపట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని పశ్చిమ బెంగాల్ చీఫ్ మినిస్టర్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కేసును వెంటనే సిబిఐకి మార్చాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే సుప్రీంకోర్టు జడ్జి తోటి సమగ్ర విచారణ జరిపిస్తేనే ఆ యొక్క వైద్యురాలికి ఖచ్చితమైన న్యాయం జరుగుతుందని చెప్పి మేము పీడిఎస్ పక్షాన మేము అడుగుతా ఉన్నాం. ఇలాంటి ఘటనలు పునరావృతం ఉంటున్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా ఎన్ని చట్టాలున్నా కూడా ఇంత దారుణమైనటువంటి సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. ఇలాంటి ఒక మహిళా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో జరగడం ఇది సిగ్గుచేటు, యావత్ సభ్య సమాజం తలదించుకునే సంగతి ఇది. కానీ ఇప్పటికైనా కూడా ఆ యొక్క పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు మీకు కనీసం ఏదైనా కనీసం మీకు విజ్ఞత ఉంటే మీ యొక్క సీఎం పదవికి మీరు రాజీనామా చేయాలి. కనీసం మహిళలకు భద్రత లేకుండా ఉండడం అంటే ఇది చాలా సిగ్గుచేటు విషయం. ఇది ఇప్పటికైనా కూడా మిగతా నిందితులు ఎవరైతే ఉన్నారో దీన్ని వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టుకు తొందరగా ఇది చేసి వారికి శిక్ష పడేలాగా ఇది. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కోల్కతా ఆర్జీఆర్ మెడికల్ కళాశాల వైద్య కళాశాలలో మహిళా వైద్యురాలు సెకండ్ ఇయర్ పీజీ చదువుతున్న మహిళా డాక్టర్ పైన గవర్నమెంట్ హాస్పిటల్లో భద్రత కరువు అయిపోయింది. ఈరోజు అత్యాచారము, హత్య చేసినటువంటి ఆ ఎవరైతే హంతకులు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా వారు ఎంతటి స్థాయి అయినా కూడా వెంటనే వారి పైన కఠిన చర్యలు తీసుకోవాలి. దీనికి పూర్తి బాధ్యత పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు వెంటనే వారి యొక్క ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి. అలాగే సుప్రీంకోర్టు సెట్టింగ్ జడ్జి తోటి ఈ యొక్క ఎంక్వైరీని జరిపించి ఆ యొక్క అమ్మాయికి న్యాయం చేయాలని చెప్పి ఉమ్మడి కరీంనగర్ జిల్లా, పెద్దపల్లి జిల్లా పక్షాన, పీడిఎస్ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. West Bengal in Kolkata RGR Medical College and Hospital in PG second year rape and murder in accused is Sanjay Rao in more than accused. కనీసము గవర్నమెంట్ హాస్పిటల్లో కనీసము సీసీ కెమెరాలు పనిచేయడం ఎంత నిర్లక్ష్యంగా ఉందో ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఈరోజు వెంటనే పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రాజీనామా చేయాలి. చీఫ్ మినిస్టర్ మమతా బెనర్జీ గారు కూడా రాజీనామా చేయాలి. We want, we want న్యాయం చేయాలి, న్యాయం జరగాలి. We want, we want. Responsibility is Paschim Bengal government is total is pregnancy. Paschim Bengal government is resign in Chief Minister Mamata Banerjee.